J six news మీడియాకి స్వాగతం. నేను సుమలత. ఇక వార్తల్లోకి వెళ్తే, పెట్రోలింగ్ నిర్వహిస్తున్న పోలీస్ కానిస్టేబుల్ విధుల్లోనే యాక్సిడెంట్ రూపంలో కనుమూసిన సంఘటన అందరినీ కలిచివేసింది. రెప్పపాటులోపే కారు మృత్యువు రూపంలో దాల్చి కానిస్టేబుల్ ప్రాణాలని బలిగొంది. వివరాల్లోకి వెళ్తే, కామారెడ్డి జిల్లా గాంధారి మండల కేంద్రంలో హనుమాన్ టిఫిన్ సెంటర్ వద్ద రవికుమార్ కానిస్టేబుల్ సుభాష్లు ఇద్దరు బైక్ పై వచ్చి పాయింట్ బుక్ చేద్దాం బుక్ రాద్దాం అని అక్కడ నిలబడడం జరిగింది. ఇంతలోపే గాంధారి వైపు అతివేగంతో వస్తున్న కారు బైక్పై ఉన్న ఇరువురిని ఢీకొట్టగా రవికుమార్ అక్కడికక్కడే చనిపోగా సుభాష్ తప్పించుకొని గాయాలయ్యాయి. రవికుమార్ దేమి తాడ్వాయి నుండి వస్తూ సంవత్సరం పాటు విడుదల విధులు నిర్వహించాడు. సుభాష్ గాయాలతో తప్పించుకోవడం జరిగింది. సుభాష్ కూడా బాన్సువాడ నుండి వచ్చి ఎనిమిది నెలలు కావస్తుంది. దీనిపై పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. అయితే మృతుడు రవికుమార్ కానిస్టేబుల్ను పంచనామా నిర్వహించేందుకు కామారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినట్లు సమాచారం. ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. చూస్తూనే ఉండండి వార్తాగదు నిజం దాగదు మీ J six news media.
చూసిండు సుభాష్, చూసి ఉరికిండు. ఆయన కూడా చూసే లోపలే వెళ్ళిపోయింది అది బండి.
చూసి ఉరికిండు కానీ ఉరికి లోపే వెళ్ళిపోయింది. బగల్ మే
ఏం కాదు, కనబడుతుంది కదా మన బండి కనబడుతుంది కదా.
అది ఇప్పుడు తీస్తే వీడియోలో తీయలేదు కదా.
మళ్ళీ మీరు ఆగిపోతే అయిపోతుంది మీ దగ్గర.
చూసిండు కానీ ఉరికే లోపే కథం అందుకున్నాడు. సరిపోలేదు ఆయన రన్నింగ్ ఆ రన్నింగ్.
సుభాష్ కూడా చనిపోయేటోడు అవును, ఈజీగా ఆ స్పీడ్.
అవును.
ఇది చాలా క్లారిటీగా ఉంది. మా సుభాష్ కూడా ఎగిరి పడ్డాడు.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.